Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము,
తమ వస్త్రములను అపవిత్రపరచుకొనని కొందరు సార్దీస్లో నీ యొద్ద ఉన్నారు. వారు అర్హులు గనుక తెల్లని వస్త్రములు ధరించుకొని నాతో కూడా సంచరించెదరు. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 4వ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వాక్యం సార్దీస్ అనే నగరంలోని సంఘానికి క్రీస్తు ఇచ్చిన సందేశంలో భాగం. ఇది ఒక ఆధ్యాత్మిక హెచ్చరికతో కూడినది. విశ్వాస జీవితంలో పరిశుద్ధతను నిలుపుకున్న కొందరు వ్యక్తులు సార్దీస్ నగరంలో ఉన్నారు. ఇక్కడ వస్త్రములు అనేది ఆత్మీయ పవిత్రతకు సూచన. అపవిత్రత అంటే పాపంలో జీవించడం. సార్దీస్ సంఘంలో కొంతమంది మాత్రమే దేవునికి నమ్మకంగా నిలిచారు. వారు మాత్రమే దేవునిచే అర్హులుగా పరిగణించబడ్డారు. వారు అర్హులు గనుక తెల్లని వస్త్రములు ధరించుకొని యేసయ్యతో కూడా సంచరిస్తారు. ఇది దేవుడు వారికిచ్చే గౌరవాన్ని సూచిస్తుంది. ఇక్కడ తెల్లని వస్త్రములు అంటే తెలుపు రంగు బైబిల్లో పవిత్రత, విజయము, దేవుని నీతిని సూచిస్తుంది. చాలా మంది నేను క్రైస్తవుడిని, నేను దేవుని నమ్ముతున్నాను అని చెప్తారు. కానీ వారి జీవితంలో పరిశుద్ధత, ప్రేమ, నిజాయితీ, పాపాన్ని విసర్జించడం కనిపించదు. అలాంటి జీవితం దేవునికి అంగీకరించదగినది కాదు. ఎవరైతే అపవిత్రతకు చోటివ్వకుండా పరిశుద్ధముగా జీవిస్తారో, ఎవరైతే లోకం మొత్తం మారిపోతున్నా దేవునికి నమ్మకంగా ఉంటారో వారే అర్హులై దేవునితో కూడా సంచరిస్తారు. ఇది భవిష్యత్తులో పరలోక రాజ్యంలో పరిశుద్ధులకు దక్కే గౌరవానికి సంకేతం. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరు కట్టుకొనుచు, పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు, నిత్య జీవార్థమైన మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలిచినట్లు కాచుకొని ఉండుడి. సందేహపడు వారి మీద కనికరము చూపుడి. అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి. శరీర సంబంధమైన వారి అపవిత్ర ప్రవర్తనకు ఏమాత్రము నొప్పుకొనక దానిని అసహించుకొనుచు భయముతో కొందరిని కరుణించుడి. తొట్టిల్లకుండా మిమ్మును కాపాడుటకును, తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మును నిర్దోషులనుగా నిలవబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహత్యమును ఆధిపత్యమును అధికారమును యుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములను కలుగునుగాక అని. ప్రియులారా, మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పునదేమనగా, ప్రభు రాకడ వరకు సజీవులమై నిలిచి ఉండు మనము నిద్రించిన వారికంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. యేసయ్య ఈ విధంగా అంటున్నాడు, మీ హృదయమును కలవరపడనీయకుడి. దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నాయందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు. లేని ఎడల మీతో చెప్పుదును. మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోవుదును అని. సహోదరి సహోదరులారా, మీ హృదయములు ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారముల వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి ఉరివచ్చినట్టు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి. ఆ దినము భూమి అందంతటా నివసించు వారందరి మీదికి అకస్మాత్తుగా వచ్చును. కాబట్టి మీరు జరగబోవు వీటి నెల్లను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి గల వారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయిచు మెలకువగా ఉండుడి. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, తమ వస్త్రములను అపవిత్రపరుచుకొనని కొందరు సార్దీస్లో ఉన్నారని, వారు అర్హులు గనుక తెల్లని వస్త్రములు ధరించుకొని నీతో కూడా సంచరించెదరని, ఇది భవిష్యత్తులో పరలోక రాజ్యంలో పరిశుద్ధులకు దక్కే గౌరవానికి సంకేతమని నీవు తెలియజేశావు. దేవా, మేము నివసించు అతి పరిశుద్ధమైన దాని మీద మమ్మును మేము కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు నిత్య జీవార్థమైన నీ కనికరము కొరకు కనిపెట్టుచు నీ ప్రేమలో నిలిచినట్లు కాచుకొని ఉండుటకు సహాయము దయచేయమని, మా హృదయములో ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారముల వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మా మీదికి ఉరివచ్చినట్టు రాకుండా మా విషయమై మేము జాగ్రత్తగా ఉంటూ ఎల్లప్పుడూ ప్రార్థన చేయిచు మెలకువగా ఉండుటకు కృపచూపమని, తొట్టిల్లకుండా మమ్మను కాపాడి నీ మహిమ ఎదుట ఆనందముతో మమ్మను నిర్దోషులనుగా నీవే నిలవబెట్టమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.